ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారి యొక్క దైవత్వాన్ని గురించి మనం ఎంత చెప్పుకున్నా సరే అది చాలా తక్కువే. పౌలు గారు తీతుకు రాసినటువంటి పత్రికలో ప్రభువు ఎంత గొప్ప దేవుడో ఒక మాట చెప్పారు. ఏమంటే ఆయన మహాదేవుడు అని ఉంది. మహా అనే పదం దేనికి ఉపయోగిస్తారో తెలుసా? పెద్దది అని చెప్పడానికి మహా అనే పదం ఉపయోగిస్తాం. పెద్ద దేవుడు యేసు ప్రభు వారు. అర్థమవుతుందా? ఆయన దైవత్వాన్ని గూర్చి చెప్పాలంటే యేసు ప్రభు చాలా చాలా గొప్ప దేవుడు, కనికరమంతుడు, జాలిపడేటువంటి దేవుడు, దీర్ఘశాంతుడు. ఆయన దైవత్వాన్ని గుర్తించినటువంటి వారు చాలామంది అర్థం చేసుకుని ఆయన ముందు సాగిలపడ్డారు, దీవించబడ్డారు, ఆశీర్వదించబడ్డారు. యేసు ప్రభు ఒక మాట అంటారు, తృణీకరింపబడిన రాయి మూలకు తలరాయాయెను అని రాయబడి ఉంది. మనం ఎవరినైతే వద్దు అని తృణీకరించుకుంటున్నామో అదే తలకి మూలరాయి. యేసయ్య ఏమన్నారంటే, ఈ రాతిని మూలరాతిగా చేసుకుని ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడితే మీరు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు, నిత్య జీవంలోనికి వస్తారు. కానీ ఈ రాతిని ఎవరైతే ఎదురిస్తారో, ఈ రాయి ఎవని మీద పడునో వానిని నలిచేయును అని ఉంటుంది, తునకలుగా చేయును అని ఉంటుంది. కాబట్టి యేసు ప్రభు వారి యొక్క గొప్పతనం ఏంటంటే ఆయన నిత్యము ఉండే దేవుడైన. హల్లెలూయా. నిజంగా భూమి, ఆకాశం, సూర్యుడు, చంద్రుడు, సముద్రం, నక్షత్రాలు, ఈ విశ్వాన్ని కలగజేసినటువంటి దేవుడు 33.5 సంవత్సరాలు ఈ భూమి మీద జీవించారంటే మామూలు విషయం అసలే. నిజంగా ఆయన చూసినటువంటి కన్నులు ధన్యమైనవి. హల్లెలూయా. ఆయన స్పర్శ తాకినటువంటి వారు గొప్పవారు, వారు ధన్యులాళ్ళు. ఎంత భాగ్యం దొరికిందో చెప్పాలంటే ఆయన వస్త్రాన్ని ముట్టుకున్నటువంటి వారు కూడా చాలా చాలా గొప్పవారిగానే అనుకోవాలి. ఆ భాగ్యం వాళ్ళకి దొరికింది. ఇంకా చెప్పాలి అని అంటే ప్రభు ఈ భూమి మీద సంచరించినటువంటి ఆ ప్రదేశాలు నేటికి ఉన్నాయి. అవి మనకి ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. నిజంగా చెప్పాలంటే మానవుడు, ప్రతి క్రైస్తవుడు కూడా ఒకవేళ అందరికీ అవకాశాలు కుదరవు, కానీ అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ప్రభు తిరిగినటువంటి, నడిచినటువంటి ప్రదేశాన్ని దర్శించగలిగితే వాళ్ళు కూడా నిజంగా గొప్ప ధన్యులే. హల్లెలూయా. దేవుడే మానవులతో ఉంటే ఎలా ఉంటుందో ఆయన చూపించారు. ఆయన ప్రేమ, కనికరం ఎంత గొప్పదో కదా. తాసపడిన ప్రతి ఒక్కరిని కూడా కరుణించాడు ఆయన, స్వస్థపరిచారు ఆయన. ఆయన ఒక్కో మాట వారి జీవితాలలో గొప్ప వెలుగును నింపేది.
ఎంత గొప్ప దేవుడో కదా. ఈరోజు అలాంటి గొప్ప దేవుడిని గురించి సమాజం చాలా సందర్భాల్లో చులకనగా మాట్లాడటం, వ్యతిరేకించటం జరుగుతూ ఉన్నాయి. ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడటం, సృజించిన సృష్టికర్తను మరచి సృష్టమును పూజించుచు అవివేకులైనటువంటి వారు చాలామంది ఉన్నారు. కాబట్టి అందరికీ ఒకరోజు తీర్పు దినం అనేది ఒకటి ఉంటుంది. ఆ రోజు తెలుస్తుంది యేసు ప్రభు వారి యొక్క మహత్యం ఏంటో. ఇక్కడ మనం చదువుకున్నటువంటి పరిశుద్ధ వాక్య భాగాల్లో మనందరినీ రక్షించటానికి వచ్చిన రక్షకుని యొక్క దైవత్వము ఎంత గొప్పదో తెలియచేయటానికి ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే, ఆయనంట సకల యుగములలో రాజు. కొంతమంది కొంతకాలము మాత్రమే పరిపాలిస్తారు, కొంతమంది కొంతకాలం మాత్రమే పరిపాలిస్తారు. వారు పరిపాలించిన కాలంలోనే వారే రాజుగా ఉంటారు, అంతే. మళ్ళీ వాళ్ళ పరిపాలనా విధానం అయిపోతే మళ్ళీ వాళ్ళది ఇంకే చెల్లదు, అవునా? ఇప్పుడు జగన్ గారు ముఖ్యమంత్రి కాదు, ముఖ్యమంత్రి అని మనం అనగలమా? అయిపోయింది ఆయన టైం, అవునా కదా? అంతే. అలాగే ఈ రాజ్యాలను ఏలినటువంటి రాజులు కూడా చాలామంది ఉన్నారు, అధికారులు కూడా చాలామంది ఉన్నారు. ఈ రాజ్యాలను ఈ దేశము ఇంకా దేశాలుగా విభాగింపబడక మునుపు రాజ్యాలుగా అనేక మంది, రాష్ట్రాలుగా విభజింపక మునుపే ఇది రాజ్యాలుగా అనేక మంది ఉన్నాయి. భారతదేశంలో ఇంచుమించు 500 రాజ్యాలు ఉండేయంట, మీకు తెలుసా? ఈ రాష్ట్రాలుగా తెలంగాణ, ఆంధ్ర, తమిళనాడు ఇలా రాష్ట్రాలుగా విభజింపక మునుపు ఇది 500 రాజ్యాలుగా ఉండేదంట ఈ భారతదేశం. అంటే 500 మంది రాజులు పరిపాలించేవాళ్ళు ఈ భారతదేశాన్ని, ఏ ప్రదేశానికి ఆ ప్రదేశం. అర్థమవుతుందా? కొంతమంది రాజులు కొంతకాలము మాత్రమే పరిపాలిస్తారు. కానీ భూమిని ఆకాశాన్ని సృజించినటువంటి మన దేవాతి దేవుడైనటువంటి రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయిన ప్రభువైన యేసుక్రీస్తు వారు సకల యుగములలోనూ రాజే ఆయన. అంటే బైబిల్ గ్రంథంలో మనం చూసినప్పుడు యుగములు అనేటువంటి మాట మనం అక్కడక్కడ చూస్తాం. మనం విభజించుకుంటే బైబిల్ గ్రంథంలో పితరుల యుగము అని అంటాం. పితరుల యుగం అంటే ఆదాం మొదలుకొని యాకోబు వరకు ఉండేటువంటి, లేదా ఆదాం మొదలుకొని యోసేపు వరకు ఉన్నటువంటి కాలాన్ని పితరుల యుగము అన్నారు. ఈ కాలంలో ముఖ్యంగా చెప్పబడేటువంటి పేర్లు ఎవరి అంటే అబ్రహాము, ఇస్సాకు, యాకోబు. ఈ మూడు పేర్లు ఎక్కువగా ప్రస్తావించారు. దీనిని ఏమన్నారంటే ఆ కాలాన్ని ఏమనంటారు, పితరుల యుగము అన్నారు. పితరుల యుగములో కూడా రాజెవరు? యేసయ్య. దాని తర్వాత యోసేపు గారి తర్వాత నుంచి మోషే గారి కాలం మొదలవుతుంది.
ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉన్నారు ప్రవక్తల కాలం అని అంటే, మోషేతో ప్రారంభమైనటువంటి ప్రవక్తల కాలం బాప్తిస్మమిచ్చి యోహాను వరకు కూడా వచ్చింది. దానిని ఏమంటారంటే ప్రవక్తల యుగము అన్నారు. పితరుల యుగములోను, ప్రవక్తల యుగములలోను, ధర్మశాస్త్ర యుగములలోను, అన్ని యుగాలలో కూడా మన ప్రభువు రాజయ్యున్నాడు. యేసుక్రీస్తు వారి యొక్క దైవత్వాన్ని గురించి మనం తెలుసుకుంటే అన్ని యుగములలో రాజు ఆయన, సకల యుగములలో రాజయ్యున్నాడు ఆయన. యేసయ్య చాలా గొప్ప దేవుడు, కనికరమంతుడు, జాలిపడే దేవుడు, దీర్ఘశాంతుడు. ఆయన ప్రేమను, ఔన్నత్యాన్ని అర్థం చేసుకున్నటువంటి వారు ఆయన ఆశీర్వాదాన్ని అందుకున్నారు. నిజంగా దేవునితో పాటే యుగయుగాలు ఉండటం అంటే అది మామూలు భాగ్యం కాదు అసలే. నిజంగా అలాంటి భాగ్యం దొరకటం ఎంతో ఎంతో ధన్యత అనే విషయాన్ని నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. అలాంటి భాగ్యం, ఒక గొప్ప రాజు ఈ సర్వ భూప్రజలందరినీ కూడా పరిపాలించబోయేటువంటి ఆయనంట తన ఇనపదండముతో, ఆయన చేతిలో ఆయన ఇనపదండం ఉంటుందంట, రాజదండం. ఆ ఇనపదండముతో ఈ ప్రజలందరినీ ఏలుతాడంట ఆయన. ఆయన స్వరమే మానవులకి ఆహారం లాంటిది. ఇంకా జీవధారలు వస్తాయి ఆయన నోట నుంచి. ఆయన మాటే మనుషులకి తృప్తినిస్తూ ఉంటుంది. అంత గొప్ప దేవుడు ఆయన. అంత గొప్ప దేవుడు, అన్ని యుగాలలోనూ రాజయ్యున్నటువంటి దేవుడు. ఇంకా ఏమని రాయబడి ఉందో తెలుసు అక్కడ? రాజయ్యున్న దేవుడు అయితే సకల యుగములలో రాజయ్యున్నాడు. అంత మాత్రమే కాదు, ఆయనంట అక్షయుడు అన్నారు. అక్షయుడు, అక్షయుడు అంటే క్షయమైపోయేటువంటి వాడు కాదు. కంటికి కనబడేది ఒకటి ఉంటుంది, కనబడలేనిది కూడా కొన్ని ఉంటాయి. కనబడలేనివి కనబడతా లేదు కదా అని అవి లేవు అని మనం అనలేం. అర్థమవుతుందా? ఉదాహరణకి మీకు కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. క్షయమైనవి, అక్షయమైనవి అనేటువంటివి ఈ సృష్టిలో మనం కొన్నిటిని చూడగలం. అగ్ని మనకు కనపడుతుందా? కనపడదా? కనపడదా? మంట వేసుకుంటే కనపడుతుంది కదమ్మా, పొయ్యి అంటితే కనపడుతుంది కదా, కనపడుతుంది కనపడదు అగ్ని? పొయ్యి ఆరిపోయింది చూడమ్మా అంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అగ్ని కనబడుతుంది, కానీ అగ్ని నుంచి వచ్చేటువంటి వేడి మనకు కనబడుతుందా? కంటికి కనబడదు. అగ్ని కనబడుతుంది కానీ దాని నుంచి వచ్చేటువంటి వేడి కనపడదు. ఇప్పుడు వేడి మనకి కనబడతలేదు కదా అని లేదని అనగలమా? అంటామా? ఉంది. మీరు చూడండి, నీళ్లు మనకు కనపడుతున్నాయి లేవా? నీళ్లు కనపడుతున్నాయి మనకి.
మన కంటికి నీళ్లు కనపడతాయి, కానీ ఆ నీరు ద్వారా సేద తీర్చబడేటువంటి దాహం కనపడుతుందా? చెప్పండి, ఎవరికైనా దాహం కనపడుతుందా? నాకెంత దాహం అవుతుందని ఎప్పుడైనా మనం చెప్పగలమా? తీసి చూపించగలమా? దాని కొలత ఎంతో, పరిమాణం ఎంతో, అబ్బా ఇంత దాహం అని చెప్పగలమా మనం? చెప్పలేం. అంటే నీరు క్షయమైనది, దాహం అక్షయమైనది. అలా అన్నంత మాత్రాన కనబడతా లేదని అనుకున్నంత మాత్రాన దాహం లేదని చెప్పగలమా మనం? చెప్పలేము. క్షయమైనవి, అక్షయమైనవి. మీకు ఉదాహరణకి మరలా అదే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. భోజనం, తినే ఆహారం మనకు కనబడుతుంది. చికెనో మటనో ఇంకా ఆదివారం మొత్తం తెలుస్తుంది, పెద్ద పెద్దవి కనబడుతుంది ఆహారం. కానీ ఆకలి కనబడుతుందా? కనబడదు. ఆహారం క్షయమైనది, ఆకలి అక్షయమైనది. ఇప్పుడు అక్షయమైనది ఉంది, కనబడతా లేదన్నంత మాత్రాన అది లేదని మనం అనలేం. అలాగే మన ప్రభువు మనకి కనబడతలే, కానీ ఆయన ఉనికి ఈ సృష్టిలో ఉంది. హల్లెలూయా. కాబట్టి ఆయన అక్షయుడు. అక్షయుడు అంటే క్షయమైపోయేటువంటి, కొన్నాళ్ల తర్వాత కనుమరుగడిపోయి ఇంకా కనబడకుండా పోయేటువంటి వాడు కాదు. ఇక్కడ అక్షయము అంటే లయపరచలేనిది అని అర్థం. అంటే పూర్తిగా దానిని నశింపు చేయలేని దానిని అక్షయము అంటారు. అది ఉనికిలో ఉంటుంది అంతే, అది ఎప్పటికీ నశింపులోనికి వెళ్ళదు. ఓ చెట్టు యొక్క కొమ్మను కొడితే కట్ అవుతుంది, దాని రూపం మారిపోయింది. ఇప్పుడు అప్పటిదాకా చెట్టు అన్న దాన్ని ఇప్పుడు ఏమన్నా ఉంటే కట్టే అన్నాం. ఆ కట్టెని తీసుకెళ్ళి పొయ్యిలో పెట్టాం, ఏమైంది? అది బొగ్గయింది, అంతేనా? ఇప్పుడు దాని రూపం మారింది. ఇంతకుముందు కట్టె అన్నవాళ్ళు ఇప్పుడు దాన్ని ఏమన్నామంటే బొగ్గు అన్నాం. అర్థమవుతుందా? రైట్. ఇంకా దాన్ని బాగా మండబెట్టాం. మండబెట్టిన తర్వాత అది బూడిదయింది. బొగ్గు కాస్త ఏమైంది? బూడిదయింది. రైట్. ఇప్పుడు ఒకప్పుడు ఇది చెట్టే కదా, ఈ బూడిద ఒకప్పుడు ఏమైంది? చెట్టే. దాని రూపం మార్చుకుంటా వచ్చింది. ఎలా? చెట్టుగా ఉన్నటువంటి అది కట్టయింది, కట్టె కాస్త బొగ్గు అయింది, బొగ్గు కాస్త బూడిదైంది. ఆ బూడిదని ఇలాగ గుప్పిడితో తీసుకుని గాల్లోకి ఊదాం, అలా కలిసిపోయింది, అలా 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 అయిపోయింది. అంటే దాని యొక్క రూపాన్ని మార్చుకుంటా రాగలిగాం, కానీ అది పూర్తిగా లేకోకుండా చేయలేకపోయాం మనం. అవునా కదా? ఇప్పుడు అది గాల్లో ఉందా లేదా? ఉంది. కాకపోతే దాని రూపం మారిపోయింది అంతే. దానికి పూర్తిగా నశింపు అనేది లేదు. సృష్టిలో ఉందా? ఉంది. నేల మీద పడిందా? ఉంది. రేణువుల వలె ఉంది. ఇంకా అలా దాని రూపం మార్చుకుంటా వచ్చేసింది. దాని రూపాన్ని మనం మార్చగలిగాం, కానీ అది పూర్తిగా లేకోకుండా, ఈ సృష్టిలో లేకోకుండా మనం దానిని చేయలేకపోయాం.
అంటే అక్షయమైనది అనంటే లయము కానిది. మీరు చూడండి, ఈ లోకములో దేవుళ్ళు కానటువంటి వారు అనేక మంది, దేవుళ్ళుగా చెప్పబడుతున్నటువంటి వారు అనేక మంది ఉన్నారు. కానీ వారు కొన్ని ప్రాంతాలలో మాత్రమే, కొంతకాలము మాత్రమే వారి ఉనికి గూర్చి వినబడి తర్వాత మళ్ళీ వినబడుకోకుండా ఉంటుంది. ఇంకా మళ్ళీ వాళ్ళ ఊసు ఉత్తాపన ఉండదు ఇంకా. కానీ మన దేవుడు అక్షయుడు, ఉన్నాడు, నిరంతరం ఉండే దేవుడు ఆయన. అందుకనే ఆయన తన గురించి తాను చెప్పుకున్నటువంటి మాటల్లో నేను ఉన్నవాడను అన్నాడు. ఆయన పేరులో ఇంకో పేరేంటో తెలుసా? నీ పేరేంటి అని అడుగుతాడు మోషే ఓ చోట. మోషే ఓ చోట నీ పేరేంటి, నేను చెప్పాలి కదా, ఇశ్రాయేలీల దగ్గరికి వెళ్ళమని చెప్తున్నా, రైట్, ఇప్పుడు నిన్ను పంపించినోడు ఎవరో అని నన్ను అడిగితే కనుక నేను చెప్పాలి కదా, నీ పేరేంటి అని అడుగుతాడు. దేవుని పేరేంటి అని అడుగుతాడు మోషే. అప్పుడు ఆయన పేరు చెప్తాడు, ఏమనంటే నేను ఉన్నవాడను అన్నాడు ఆయన. అంటే ఆయన పేరేంటంట? ఉన్నవాడను. దొరికిందమ్మా మాట? అందుకు దేవుడు ఏమన్నాడు? నేను ఉన్నవాడును అనువాడునై ఉన్నానని మోషేతో చెప్పాను. అంటే దేవునికి ఉన్నటువంటి పేర్లు ఇంకోటి ఏంటో తెలుసా? ఉన్నవాడను అనంటే నేను మొట్టమొదటి నుంచి ఉన్నవాడను అని అర్థం ఇస్తూ ఉంది. నాకు ముందు ఇంకెవరు లేరు అని అర్థం. అనువాడను అనంటే నిత్యము నేను ఉనికిలో ఉండేవాడను, అంటే నాకు నశింపు అనేది ఉండదు. ఇంకా నేను కొంతకాలం తర్వాత కనబడుకోకుండా ఉండను, నిత్యము ఉండేవాడిని. అందుకని యేసు ప్రభువు ఏమన్నారు తెలుసా? నేను నిత్యుడు నాకు తండ్రి అని ఉన్నది ఆయన పేరులో ఇంకో పేరు కూడా. ఉన్నవాడు, అనువాడు, నిత్యుడు. నిత్యుడు అంటే నిత్యము, నిత్యము ఉండేటువంటి దేవుడు ఆయన. ఎందుకు అనంటే ఆయన అక్షయుడుగా ఉన్నాడు. హల్లెలూయా. అక్షయుడుగా ఉన్నాడు అంటే ప్రస్తుతం మన కంటికి కనబడకపోయినా ఆయన ఉనికి, ఆయన స్పర్శ మన హృదయం గ్రహించగలుగుతుంది. దేవుని ఉనికి, దేవుడున్నాడనేటువంటి అవగాహన మనకి ఎక్కడ తెలుస్తుందో తెలుసా? హృదయంలోనే తెలుస్తుంది. మన కళ్ళు దృశ్యాన్ని మాత్రమే చూడగలవు. మన కంటికి ఎదుర ఏం కనబడుతుందో దాన్ని మాత్రమే చూడగలవు. మన చెవులు శబ్దాన్ని మాత్రమే వినగలవు. మన ముక్కు వాసన మాత్రమే చూడగలదు. కానీ దేవుడు ఉన్నాడని, దేవుని ఉనికి సృష్టిలో ఉంది అని, దైవత్వము ఉంది అనేటువంటి ఆ అక్షయుడగు దేవుని ఉనికి మన హృదయానికి మాత్రమే తెలుస్తుంది. మన హృదయం మాత్రమే దేవుని ఉనికిని, స్పర్శను గ్రహించగలుగుతుంది. ఇక్కడ ఆయన గురించి చెప్పబడిన మాట ఏంటంటే ఆయన అక్షయుడు అని రాయబడి ఉంది. అనగా క్షయము కానివాడు అని అర్థం, నిత్యము ఉండే దేవుడు అని అర్థం. మన యేసయ్య సకల యుగములలోనూ రాజే, అక్షయుడు, తర్వాత అదృశ్యుడు అనే మాట ఇక్కడ రాయబడింది. ఒకసారి మనం ఆలోచన చేస్తే గనక కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో ఒక మాట ఉంది, మనం జ్ఞాపకం చేసుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక 4వ అధ్యాయం 17వ వచనం చదువు తల్లి. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము గనుక క్షణమాత్రమండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారము కలుగజేయుచున్నది. ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు అన్నారు. దృశ్యమైనవంట అనిత్యములు అంటే చూసేవి కొంతకాలానికి కనబడకుండా పోతాయి, మనం చూడకోకుండా ఉనికిలో ఉన్నటువంటివి అవి నిత్యము ఉంటాయంట. ఎంత గొప్ప సంగతో కదా. మన దేవుడు నిత్యము ఉండే దేవుడు. దృశ్యమైన వాటిని చూడక అన్నారు. అంటే మేము కంటికి కనబడేటువంటి, మీరేం చూస్తున్నారో మీ కళ్ళ ముందు కనబడే ఓ స్వరూపము, ఓ విగ్రహము, ఓ చెట్టు గట్టో రాయో రప్పో కొండో మీరేదో చూస్తున్నారు, అది దేవుడు అనుకుని దానికి సాగిలపడుతున్నారు. మేము దృశ్యమైన, మా కంటికి కనబడే దృశ్యమైన దాన్ని మేము చూడట్లేదు. దేన్ని చూస్తున్నాం? అక్షయమైనటువంటి అదృశ్యమైనటువంటి మా దేవుని ఉనికి, స్పర్శ, దైవత్వము, దాన్ని మేము చూస్తున్నాం. కాబట్టి అల్పకాలం ఉండేటువంటి ఈ శ్రమను మేము శ్రమగా ఎంచుకుంటలేదు. మనకేమో దృశ్యం కనబడాలి. అసలే దేవునికి ప్రార్థన చేయాలంటే మన ముందు ఏమి లేకపోతే ప్రార్థన చేయం. ఇదో బాధ. నేను ప్రార్థన చేయాలి, ఏం ప్రార్థన చేయలేను, ఎక్కడ ఇక్కడ ఫోటో అన్నా ఉండాలి, లేకపోతే ప్రార్థన చేయలేను నేను. ఇక్కడ బొమ్మ ఉండాలి, ఇక్కడ ఫోటో ఉండాలి, ఇక్కడ విగ్రహం ఉండాలి. ఏమీ లేకోకుండా నేను ఎక్కడ ఎవరికి చేయని ప్రార్థన? అసలు మన ముందు ఏమీ లేకపోతే మనం ప్రార్థన చేయలేము. ఇదేంటో మరి. ఓ ఆరాధించడానికైనా కదా, ఆరాధించడానికి ఏమీ లేదు వాళ్ళ దగ్గర, ఏమీ లేదు. ఏం చేద్దాం? మొత్తం బంగారం అంతా తెచ్చి కరిగించేసి దూరణ చేసేసారంట. ఏదో ఒకటి కావాలి కదా ఆరాధించడానికి. ఆయన ఏమంటున్నాడంటే, అసలు నువ్వు లోకంలో ఈ సృష్టిలో నువ్వేది చేసినా కానీ అసలు నేను దాంట్లో నేను ఉండే ఉన్నా అంటున్నాడు ఆయన. నీ చేతులతో చేస్తే అందులోకి నేను ఎలా వస్తాను? అక్షయుడు అదృశ్యుడు అనేటువంటి ఆ అద్వితీయ దేవుని యొక్క మహిమను ఓ స్వరూపంలో ఒక కర్ర, కట్టె, లేకపోతే కొయ్యకాలు, లేకపోతే మట్టి, రాతి, ఇనుముతో చేసిన ఏదో ఒక పదార్థంలో ఉండమని ఆ అక్షయుడగు దేవుని మహిమను దానిలో నేను ఉంచుతానంటే దేవుడు ఎలా ఒప్పుకుంటాడు? ఇప్పుడు మన పిల్లలు ఉన్నారమ్మా. మన పిల్లలు, డాడీ నేను నీకు ఒక ఇల్లు కట్టాలనుకుంటున్నానని ఓ ఇసుకగుట్టలోకి వెళ్ళి చక్కగా ఓ పిచ్చి గూడులాగా ఒక ఇల్లు కట్టాడు. ఓ పిచ్చి గూడు కట్టాడు అనుకుందాం. ఇంకా పొద్దున్నుంచి సాయంత్రం దాకా పేచీ పెట్టాడు, నాకు తెలియదు, నా ఇంట్లో నువ్వు ఉండాలి, నా ఇంట్లో నువ్వు ఉండాలి, నా ఇంట్లో నువ్వు ఉండాలి అంటే పేచీ పెట్టి ఏడిసి దొళ్ళేస్తున్నారు. వెళ్ళి కూర్చుంటారా ఇసుక ఆ పిచ్చి గూడులో కూర్చుంటారు మీరు? రే నేను అందులో ఎలా ఉంటాను? బాగుంది, నువ్వు బాగానే కట్టుకున్నావు, సర్లే ఉంచే, నేను అందులో ఎలా ఉంటాను? ఎంత నచ్చ చెప్తామో. ఏనాపోతే ఏం చేస్తామో తెలుసా? అటు పిచ్చి గూడు పడుతుంది, వీడి గీపు మీద పడతాయి. అవునా కదా? అవునా కదా? ఉంటామా మనం వెళ్ళి అందులోకి వెళ్ళి ఉంటామా చెప్పండి? ఓ ఇసుకలో మన పిల్లోడు ఒక చిన్న గూడు కట్టాడు. డాడీ నువ్వు అందులో ఉండాలి, నేను కట్టాను ఇల్లు, నీకు కట్టాను, నువ్వు అందులో ఉండాలని పేచి పెడుతున్నావు. మనం ఉంటాం, వెళ్ళి కూర్చుంటాం అందులో?
మనమేదో ఓ రూపం చేసేసి నువ్వు ఇందులోకి వచ్చేయాలి, నువ్వు ఇందులో ఉండాలి, నువ్వు ఇందులోనే ఉండాలి దేవుడా, నేను ఇందులోనే చూస్తాను, నేను కుదరదు కుదరదు నాకు కుదరదు, నువ్వు ఇందులోనే ఉండాలంటే దేవుడు ఒప్పుకుంటాడా? నేను అందులో ఉన్నాం. ఎందుకనగా ఆయన మహిమ, ఆయన ప్రభావం గొప్పది కాబట్టి ఓ స్వరూపములో, ఓ మాయా స్వరూపంలో, విగ్రహంలో ఉండే దేవుడు కాదు ఆయన. అర్థమవుతుందా? ఇక్కడ రాయబడినటువంటిది ఏంటంటే, నేను అదృశ్యమైన వాడిని. మన ముందు ఏమీ లేకపోతే ప్రార్థన చేయలేం, మన ముందు ఏమీ లేకపోతే ఆరాధన చేయలేం. ఏదోటి కావాలి, ఏదోటి ఉండాలి కదా. ఓ ఫోటోవో లేకపోతే ఏదోటి, ఏ సిలువో లేకపోతే ఇంకేదోటి ఏదోటి ఉండాలి. ఇంకా అలా ఉంటే నువ్వు దాంతో మాట్లాడినట్టు ఉంటుంది. అందుకనే నీ ముందు ఏమీ లేకోకుండా, నీ కంటికి ఏమీ కనబడుకోకుండా ఉండటం కోసం నువ్వు కళ్ళు మూయి ఫస్ట్. ప్రార్థనలు ఏం చేయాలి? నువ్వు కళ్ళు మూయి, నువ్వు కళ్ళు తెరిచావా నీ ముందు ఏదో ఉంటుంది, దానికి చెప్పినట్టుగా ఉంటుంది. నీ కంటితో చూడకు, ఈ కంటితో చూసేది ఏది? అది దేవుడు కాదు. కాబట్టి మరో కన్ను ఉంటుంది, మనోనేత్రం ఉంది, దాంతో చూడు అద్వితీయ వెలుగుని, సమీపింపరాని తేజస్సుని. అప్పుడు నువ్వు ప్రార్థన చేసినప్పుడు నువ్వు కళ్ళు మూసుకుంటా ఉంటే నీ కంటి ముందు బొమ్మో, రాతో, విగ్రహమో, చెక్కో లేకపోతే ఏమీ కనపడకూడదు. నువ్వు కళ్ళు మూసుకుంటే ఏం కనపడాలో తెలుసా? పరలోకం కనపడాలి. హల్లెలూయా. పరలోకంలో సింహాసనం కనపడాలి. నువ్వు కళ్ళు మూసుకుంటే ఏం కనపడాలి తెలుసా? ఆ సింహాసనంలో ఎవ్వడూ తాకలేని ఒక వెలుగు కనపడాలి. ఆ వెలుగుతో మాట్లాడండి. ఎందుకంటే ఆయన అన్నాడు, నేను వెలుగై ఉన్న దేవుడును అన్నాడు ఆయన. హల్లెలూయా. అక్కడ ఆయనతో చెప్పండి. అప్పుడు మీకు ఆ దృశ్యాన్ని చూడండి. ఆ దృశ్యాన్ని చూసి, అది అదృశ్యమే, మనకు కనపడదు, కానీ దాన్ని చూసి, ఆ మనోనేత్రంతో దాన్ని చూసి అక్కడ చెప్పండి. అప్పుడు వింటాడు ఆయన. లేదు నేను దీనికే చెప్తాను అని చెప్తా ఉంటే మనకంతే అజ్ఞానం కలిగిన వాళ్ళు ఇంకొకళ్ళు ఉంటారు. దేవుడు అదృశ్యుడు, అదృశ్యుడు, దృశ్యమైన వాడు కాదు, అదృశ్యుడు. కాబట్టి అదృశ్యుడు కాబట్టి ఎక్కడైనా చూడండి, వేల కిలోమీటర్ల అవతల ఒకేసారి అన్ని చోట్ల ఉండగలిగినటువంటి దేవుడు ఆయన. ఒకేసారి ఇప్పుడు ఇదే సందర్భంలో ఇక్కడ ఉంటాడు ఆయన, ఇంకా వేల కిలోమీటర్ల అవతల ఈ భూమండలం మీద ఏ నరుడు ఎక్కడ ఆత్మతో సత్యంతో ఆరాధించినా అక్కడ ఉంటాడు ఆయన. అందుకనే నువ్వు ఆకాశానికి ఎక్కిపోతావా, నేను అక్కడ ఉంటాను. భూమి మీద ఉంటావా, అక్కడ నేను ఉంటాను. నువ్వు అగాధంలోనికి వెళ్తావా, అక్కడ నేను ఉంటానని చెప్పాడు ఆయన. నువ్వెక్కడా వెళ్ళినా సరే ఉండేటువంటి దేవుడు ఆయన. ఎందుకంటే ఆయన అదృశ్యుడు. ఇంకా చెప్పాలి అంటే మనం చదువుకున్నటువంటి ఆ లేఖన భాగాల్లోని అక్షయుడు, సకల యుగములలో రాజు, అక్షయుడు, అదృశ్యుడు, ఇంకొకటి అద్వితీయ దేవుడు. అద్వితీయ దేవుడు అంటే ఒక్క దేవుడే. పరలోకంలో మీరు చూడండి, పరలోకంలో ఒకటే సింహాసనం, మూడు సింహాసనాలు వేయలేదు అక్కడ.
మూడు సింహాసనాలు వేయలేదు అక్కడ. ఇప్పుడు ఆయన ఒకవేళ మనుషులకి పరలోకంలో నుంచి మనుషులకు కనపడాల్సి వచ్చినా ఆ సింహాసనంలో నుంచి కుడి పార్శ్వంకి వచ్చి నిలబడి కనపడ్డారు తప్ప ఇంకో పక్కన ఇంకో సింహాసనం వేసి కూర్చోలేదు ఆయన. స్టెఫన్కి కనపడ్డారు. స్టెఫను మనోనేత్రముతో ఆత్మతోటి ప్రభువును చూడగలిగాడు. ఎలాగా అనంటే కనుక ఆయన అంట సింహాసనములో నుండి పక్కకు వచ్చాడంట. ఆయన ఎక్కడికి వచ్చారంటే కుడి పార్శ్వానికి వచ్చారంట. కుడి పార్శ్వానికి వచ్చి మనుష్య కుమారుడిని నేను చూశాను అంటాడు. ఎందుకంటే సింహాసనంలో ఉంటే మరి ఎవడో చూడలేడు, దేవదూతలే చూడలేరు, కెరూబులే చూడలేరు, శిరోబులే చూడలేరు. కాబట్టి వాళ్ళ రెక్కలతో వాళ్ళ కన్నులు కప్పుకుంటున్నారు, వాళ్ళే చూడలేరు, మనం ఏం చూస్తాం ఇంకా? సరే, ఒకవేళ ఆయన చూడాలి అని అనుకుంటే మరి ఏం చేయాలి? ఆయనే ఆయనే మనం చూడగలిగేటువంటి రూపంలోనికి మార్చుకుని ఆయన అలా వస్తే చూడగలం. దేవుడు ఒక్కడే, ఆయన పరలోకమందున్నాడు. ఆయన తన యొక్క ప్రత్యక్షతను మూడు విధాలుగా ఈ లోకంలోనికి తను తాను కనపరుచుకున్నాడు. కానీ పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తున్న మాట ఏంటంటే దేవుడు ఒక్కడే అని. యాకోబు పత్రిక 2వ అధ్యాయం 19వ వచనం.
దేవుడు ఒక్కడే.
చాలమ్మా, దయ్యాలకు కూడా అర్థమైందంట. దేవుడు ఒక్కడే నువ్వు నమ్ముతున్నావా? అలాగ నమ్మటం మంచిదే. ఎందుకంటే దయ్యాలకు కూడా తెలుసు ఆయన ఒక్కడేనని నమ్మి వణుకుతూ ఉన్నాయి. దేవుళ్ళు ఎంతమంది అని ఉంది ఇక్కడ? మలాకీ 2:10.
దేవుడు, ఒక దేవుడే మనలను సృష్టింపలేదా?
ఒక్క దేవుడే మనలను. ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
ఒకడే.
గుర్తుపెట్టుకోండి. రోమా 3:29.
దేవుడు ఒకడే కనుక ఒకడే.
ఎంతమంది అమ్మా? ఇప్పుడు మనము చదివినటువంటి వాక్యాలన్నింటిలో ఎంతమంది ఉన్నారు?
ఒకడే.
రైట్. జెకర్యా గ్రంథం 14:9. ఎంతమంది అంట దేవుళ్ళు? ఒక్కడే, ఒక్కడే అని ఆయన పేరు ఒకటేనని తెలియబడుతుంది. ఆయనే సర్వలోకమునకు రాజయ్యుండును. తెలియబడేటువంటి దినం ఒకటి ఉంది. ఆ రోజు మనం చూస్తాం, నిజమే మనం పొరపాటు పడ్డాం, దేవుడు ఒక్కడేననేటువంటి సంగతి అర్థమవుతుంది. పరిశుద్ధ గ్రంథం ఇంకా చాలా రెఫరెన్స్లు ఉంటాయి. పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తున్న మాట ఏంటంటే తెలుసా? దేవుడు ఒక్కడే అని చెప్తా ఉంది. యెషయా గ్రంథాల్లో మీరు చదివినప్పుడు 40 అధ్యాయాలు 40 నుంచి 45 వరకు మీరు చదివినప్పుడు నేను ఒక్కడే, నా ముందు ఎవరూ లేరు, నా వెనక ఎవరూ లేరు, ఉన్నట్టుగా కూడా నేను ఎరగను అని చెప్తున్నాడు ఆయన. ఇప్పుడు దేవుడి మాట కొట్టేద్దామా? దేవుడే తను తన గురించి ఏమని చెప్పుకున్నారంటే, నేను ఒక్కడే, నాకు ముందు ఎవరూ లేరు, నా తర్వాత ఎవరు లేరు, ఉన్నట్టుగా నేను కూడా ఎరగను అంటే, లేరు లేరు మీరు ముగ్గురండి బాబు, మీరు అలా చెప్తారేంటి, మీరు ముగ్గురు మాకు కుదరదు అసలు అంతే. దేవుడు ఒక్కడే అనగా అద్వితీయుడు, ద్వితీయము కానివాడు అని అర్థం. అంటే రెండు కానివాడు అని అంటే అద్వితీయం అంటే ఒకటే, ఇంకా అందులో ఇంకోటి చేర్చడానికి లేదు. అర్థమవుతుందా? అద్వితీయుడగు దేవుడు, అద్వితీయుడగు దేవుడు. అందుకనే మీకు మొన్నే జ్ఞాపకం చేశాను, మీకు ఆ ప్రవచనాన్ని జ్ఞాపకం చేశాను. యేసుక్రీస్తు వారంట పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఆయనే ప్రత్యక్షమయ్యాడంట. అంటే మానవులను ఆది నుంచి కూడా మాట్లాడుతూ వచ్చినటువంటి దేవుడు ఎవరో? యేసుక్రీస్తు వారే. హల్లెలూయా. కాకపోతే పాత నిబంధన గ్రంథములో ఆయనను యెహోవాగా పిలిచారు. క్రొత్త నిబంధన గ్రంథంలోనికి వచ్చేసరికి యేసుక్రీస్తు వారిగా పిలువబడ్డారు. హల్లెలూయా. కానీ దేవుడు ఒక్క దేవుడే. ఈ విశ్వాసపు పునాది మీద మన జీవితాన్ని కట్టుకోవాలి. మన గొప్ప దేవుడు ఆయన సకల యుగాల్లోనూ రాజై ఉన్నాడు. ఆయన అక్షయుడు, అదృశ్యుడు, ఒకే ఒక్క దేవుడు. ఆ దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఆ ఒక్క దేవుడు తన పిల్లల్ని రక్షించుకోవటానికి ఈ భూమి మీదకి వచ్చాడు ఆయన. హల్లెలూయా. పోగొట్టుకోవటం ఇష్టం లేదు ఆయనకి. ఎలా పోతే నాకేంటి, పోతే పోనేయాలని అని అనుకునే దేవుడు కాదు ఆయన. తన పిల్లల్ని రక్షించుకోవటానికి ఆయన ఈ భూమి మీదకు వచ్చారు. పాపములో శాపములో మగ్గిపోతూ దేవుని దగ్గరికి వెళ్ళవలసినటువంటి ప్రజలు, దేవుని చేత నిర్మింపబడి దేవుని యొద్దకు వెళ్ళవలసినటువంటి పిల్లలు దేవుని యొద్దకు చేరకోకుండా, వారు ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి వెళ్ళకోకుండా నరకానికి వెళ్ళిపోతూ ఉన్నటువంటి వారందరినీ రక్షించటానికి ఆ అద్వితీయ దేవుడు, సకల యుగములలో రాజయ్యున్నటువంటి దేవుడు, అక్షయుడు, అదృశ్యుడు అయినటువంటి ఆ ఒక్క దేవుడు తన్ను తాను రిక్తునిగా చేసుకుని మనలాంటి శరీరం ధరించి ఈ భూమి మీదకి వచ్చారు. ఆయన యందు విశ్వాసముంచిన వాడు రక్షించబడతాడు. ఆయనను నమ్మినటువంటి వాడు ఆయనతో పాటు యుగయుగాలు ఉంటాడు. ఆయన కొరకు జీవించినటువంటి వాడు అక్కడ జీవవృక్ష ఫలములను భుజింపనిస్తాడు ఆయన. హల్లెలూయా. కాబట్టి ఆ ఒక్క దేవుడు గొప్ప దేవుడై ఉన్నాడని, ఆయనే భూమికి, ఆకాశానికి, సూర్యునికి, చంద్రుడికి, సమస్త సృష్టికి ఆయనే దేవుడై ఉన్నాడనే సత్యాన్ని గుర్తించి ఆయన వేసినటువంటి పునాది మీద మనం కట్టబడుతూ దేవుని బిడలగాను, దేవుని యొక్క మహత్యాన్ని చవిచూచినటువంటి బిడ్డలుగా ఉండాలని తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక.